ఈ బ్రహ్మాండంలో అత్యంత ప్రాణాంతకమైన అస్త్రాలేంటో నీకు తెలుసా? పాశుపతాస్త్రం.
ఈ అస్త్రం ఎందుకంత పవర్ఫుల్లో తెలుసా? చెప్తా విను. ఇది సాక్షాత్తు శివుడు రూపాంతరం పొందినది. శివుడు ఈ అస్త్రాన్ని ఉపయోగించి శక్తివంతమైన రాక్షసుడు త్రిపురాసురుణ్ణి నాశనం చేశాడు. నిజానికి మహర్షి ఉపమన్యుడు ఒకసారి శ్రీకృష్ణుడితో చెప్పాడు ఈ ఆయుధం గురించి. ఏమని అంటే, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, అగ్ని లాంటి దేవతల శక్తివంతమైన ఆయుధాల కన్నా మహత్తరమైనది ఈ ఆయుధం. ఈ పాశుపతాస్త్రాన్ని మహర్షి విశ్వామిత్రుడు తొలిసారిగా శివుడి దగ్గర నుంచి పొందాడు. ఆ తర్వాత ఆయన ఈ జ్ఞానాన్ని రాముడికి అందించాడు. తరువాత ఈ అత్యద్భుతమైన ఆయుధాన్ని పొందిన చివరి మానవుడు అర్జునుడు. అయితే చిరంజీవులలో ఒకరైన పరశురాముడు ఈ పాశుపతాస్త్రం గురించి జ్ఞానం కలిగిన ఆఖరివాడు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. పాశుపతాస్త్రం పురాణాల్లో కేవలం ఆరు మంత్రముక్త ఆయుధాల్లో ఒకటి. వీటిని ఒక్కసారి విడుదల చేశాక తర్వాత ఏ మంత్రం కూడా ఎదుర్కోలేదు. మిగతా ఐదు మంత్రముక్త ఆయుధాలు ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే.